హలో friends, మనం ఇక్కడ వచ్చేసి వెయ్యి కోనలో ఇక మన కోనలో వచ్చేసాము లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి. ఇక ఎదురు గరుత్మంతుడు కనిపిస్తున్నాడు. గరుత్మంతుడికి ఎదురుగానే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కని ఉంది. టెంపుల్ వెళ్తున్నాం, స్వామివారిని దర్శించుకోండి. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. స్వామి, గుడి మామూలుగా ఏ టైం తెరుస్తారు స్వామి?
ఓ, ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు ఉంటుందండి.
మధ్యాహ్నం మూడు వరకు. మళ్ళీ ఈవినింగ్ ఏ టైం?
శనివారం అయితే కనుక ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు టెంపుల్ ఓపెన్లో ఉంటుంది.
స్వామి, టెంపుల్ వీడియో తీసుకోవచ్చు కదా స్వామి?
తీసుకోండి.
ఓకే స్వామి. మన టెంపుల్కి ఇటువైపు మన జయుడు విజయుడు అంటారు కదా, స్వామిని దర్శించుకోండి. ఈ స్వాములు మనకు ఏమో మన కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదో ఇక్కడ మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. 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 నరసింహస్వామిని దర్శించుకోండి. సకల పాపాలు, కష్టాలు, నష్టాలు, బాధలు, భూతలు, పిశాచులు, గ్రహాలు, పీడలు అన్నీ వైదొలుగుతాయి. స్వామిని దర్శించుకున్న దర్శించుకోవడం వలన మనకు ధనలోటు నేడ ధనలోటు పోతుంది. చూడండి, ఏదో స్వామి తల్లిని దర్శించుకోండి. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. లక్ష్మీ స్వామి అభయస్తం చూడండి, దర్శించుకోండి. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. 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 స్వామి పాదాన్ని దర్శించుకోండి. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. స్వామివారు ఆదిశేషుని పైన నివాసంగా ఉన్నాడు చూడండి, అది ఆదిశేషుడు. ఇక్కడ కూడా ఒక స్వామి ఉన్నాడు చూడండి, ఏమో నరసింహస్వామి. ఫస్ట్ విగ్రహం ఈ స్వామిలే. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకోండి. సకల దోషాల నుంచి మనకు పీడలు అనేవి వెళ్తాయి. మన ఏ కష్టాలు ఉన్నాడో నరసింహస్వామి మెయిన్ ముఖ్యం. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామినే నమః. శరణం శరణం. ఓం నమో లక్ష్మీ స్వామి. లోపల ఆలయ అర్చకులు వీళ్ళ అల్వార్లు వీళ్ళు దర్శించుకోండి.
ఇక్కడ టెంపుల్ దగ్గర బయటనే మన హనుమంతుడు ఉన్నాడు చూడండి. నేనుండ భయమేలా అనేటట్టుగా మన హనుమాన్ ఉన్నాడు టెంపుల్ బయటనే వేయింతో కోణంలో. జై వీర హనుమాన్, జై వీర హనుమాన్. వీరాంజనేయ స్వామి దర్శించుకోండి. జై వీరాంజనేయ, జై వీరాంజనేయ, జై వీరాంజనేయ. ఇదిగో మన లక్ష్మీ నరసింహస్వామి. ఇప్పుడు మా ప్రయాణం మళ్ళా కడప టౌన్ సొంత సిటీకి వెళ్ళిపోతున్నాం. మనం వేయింతో కోనకు వచ్చాము. ఇక కోన దగ్గర నుంచి అసలు ఇసలైన ఇక్కడ కోనేరులు ఉన్నాయంట, వెయ్యి బావుల దగ్గర కోనేరు దగ్గర. ఆ కోనేరు దగ్గర మేము వెళ్తున్నాము, చూస్తూనే ఉండండి. ఇక్కడ ఎదురుగా బిల్డింగ్లు ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆర్య వైశ్య అన్న సత్రం అంట ఇక్కడ ఎదురుండే బిల్డింగ్లు. ఇక కళ్యాణం జరిపించుకోవచ్చు అని అంటున్నారు. ఆల్రెడీ మేము మొన్న వచ్చేపు చేస్తున్నారు ఇక్కడ.
ఇదే కదా కొనేరు.
కాదు స్వామి, ఇట్లా స్వామి ఇట్లా వెళ్ళాలా? ఈ సిమెంట్ రోడ్డు అమ్మడి ఇదో ఇక్కడ సత్రాలు ఉన్నాయి చూడండి. ఎప్పుడైనా కళ్యాణం అప్పుడు అట్టప్పుడు ఇక్కడ సత్రాలు నిద్రపోవచ్చు మనము ప్రశాంతంగా. ఇది పురాతనమైన సత్రాలు. ఈ సత్రాలు ఉంటే ఎంతో హాయిగా ఉంటాం. మనం ఇళ్ళలో లగ్జరీ పండుకునే కన్నా దైవక్షేత్రాల్లో ప్రశాంతంగా పండుకుంటే ఆ ఆనందమే వేరు. అందులో ఇక్కడ ఈ కొండ చుట్టూ కొండలు,
కొనేరు ఎంత దూరం బాబు?
దగ్గరనే స్వామి,
చుట్టూ కొండలు. ఈ కొండల మధ్యలో ఇక ముందు ఇక్కడ అన్ని రాళ్ళన్నీ ఉన్నాయి.
ఎంత దూరం ఉంది కొనేరు?
మన టైం బాగుండి బాగా సిమెంట్ రోడ్ వేశారు. ఇది ఇదంతా ఈ ఇదంతా వంకండి. ఈ వంకలో నీళ్ళు పడతాయి మామూలుగా వర్షాకాలంలో.
నీళ్ళు
ఇది ఎదురు చూడు, అత్యంత పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ, నేరేడు పండ్ల చెట్లు. అబ్బా, ఈ నేరేడు పండు కాలంలో కానీ మనం వచ్చామంటే, ఇంతకుముందు ఒకసారి వచ్చాం కానీ అప్పుడు నాకు టైం లేక కాయలు తీసుకోలేదు. ఇక పచ్చదనం ఎలా ఉంది చూడండి. మనం మామూలుగా ఇళ్ళలో మనం వేసుకుంటే ఈ చెట్లు బతకవు. ఎంత గ్రీన్ కలర్ ఉండేది చూడండి, గ్రీన్ సిటీ లాగా.
ఇది కోనేరు ఇదేనా?
స్వామి అవతల ఒకటి ఇవతల ఒకటి. ఇప్పుడు బాలాజీ కాసి.
ఇక మనుషులు కూడా తక్కువ. ఇది ఇదే నేరేడు చెట్టు చూడండి, ఎంత పెద్ద వృక్షం చూడండి. సుమారు ఇక్కడ ఒక నాలుగు పెద్ద పెద్ద మాన్లు ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తాను, చూస్తూనే ఉండండి. మా స్వామి, స్వామి మీ పేరు ఏం పేరు స్వామి?
ఓ నా పేరు రాముస్వామి.
రాము స్వామి.
పాత్ర సునాయక గుళ్ళ అర్చకుడుగా పనిచేస్తా.
ఓకే స్వామి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ వస్తున్నాం మనము. ఇక మన కోనేరు ఉన్నది. ఇక కోనేరులో వచ్చేసి మనము కళ్యాణకట్ట చేర్చుకున్నాక ఎదురు అక్కడ బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగు కళ్యాణకట్ట తీసుకునే మనము. ఇది మన కోనేరు.
లోతు ఎంత ఉంది బాబు?
స్వామి లోతు వచ్చేసి కట్టే మూడు ముక్కల నుంచి నాలుగు అడుగులు లోతుంది.
ఆ.
మూడు ముక్కల నుంచి నాలుగు అడుగులు లోతుంది.
ఆ.
నీళ్ళు బాగా చల్లగా ఉంటాయి వాతావరణము.
ఉమ్. అవునండి. ఆ. ఆ.
యాడ స్వామి దేవుని సార్.
డైలీ వస్తా సార్ డైలీ వస్తాను నేను ఆ గుడికి. ఆయన దగ్గర రాకపోతే నాకు అన్నం పెట్టడం మళ్ళా.
ఇదిగో వాటర్ వచ్చేసి ఇక్కడ నుంచి వస్తాయి
నేనంటే రైస్ మిల్ దగ్గర అండి.
చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ నుంచి నీళ్ళు కడుతున్నాయి చూడండి లోపల, చూసారా? ఇక్కడ నుంచి జలధారణ వస్తుంది లోపల నుంచి. ఈ నీళ్ళు వచ్చేసి ఇక్కడ లోపల తూముల నుంచి వస్తున్నాయి. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి నేను చూపిస్తాను మీకు. ఇక్కడ ఫస్ట్ చూపించిన నేను ఆ కోనేరు ప్రతి ఒక్కరు దిగి ఇక్కడ స్నానం చేయొచ్చు. ఇక్కడ రెండో కోనేరు వచ్చేసి ఇక్కడ వచ్చి స్వామివారికి ఈ కోనేరు మటుకు ఎవరు దిగకూడదు. ఈ కోనేరు ఏ ఒక్కరు దిగకూడదు. మన శ్రీవారికి ఇక్కడ జలంతో అభిషేకం చేస్తారని అన్నారు అర్చకులు. ఇప్పుడు మనకు నీళ్ళు ఇటు ఉండే కాబట్టి ఏమి ఇప్పుడు ఏమైనా మా లేటెస్ట్ కాలం అంటే ఏదైనా బోరు వేసినప్పుడు ఏమో, కానీ నీళ్ళ మటుకు లోటు లేదు. ఇక్కడ నుంచి నీళ్ళు చూడండి చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి మీకు ఆడ చూపించాను ఫస్ట్ నేను, అక్కడ నీళ్ళు సప్లై అవుతున్నాయి. ఇదిగో చూడండి నీళ్ళు పోతున్నాయి చూడండి. ఇక్కడ కొండపైన బావులు ఉన్నాయి కదా, ఆ బావులు మీకు చూపిస్తా చూడండి. వేయంతో కోన అంటారు. ఇక్కడ పెద్ద అరువు ఉంది. ఈ అరువు చూడండి, ఇక్కడ కూర్చోవచ్చు ప్రశాంతంగా.
ఇది కూడా బావిలే,
ఇక్కడ మర్రి చెట్టు ఉంది స్వామి.
ఇది కూడా బావే, అది కూడా.
ఇక్కడ వెయ్యి నూతులు అన్నారా. ఇప్పుడు మనం వెయ్యి నూతులు అంతా కొండపైకి ఎక్కాలంటే నాకు అంత స్టామినా లేదు, కానీ మీకు ఒక్కటనే చూపించాలి కదా అనేసి నా చిన్న ఉద్దేశంతో వచ్చాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ నూతి. ఇక్కడ నుంచి ఇంకా కొండపైకి చిన్న పోతే అన్ని పై పైన పై పైన ఉంటాయి చాలా. అక్కడ మనం ఎక్కాలంటే ఇంకా మనకు తోడు ఎవరు ఉండాలి. మంచి డీప్ ఫారెస్ట్ ఇది. చూడండి ఎలా ఉందో, అత్యంత ఎత్తైన కొండలు ఉన్నాయి. మన తిరుమలగిరి కొండలు ఎలా ఉన్నాయో అలా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వేయింతల కోన, కడప జిల్లా పెండ్లిమర్రి మండలం. ఇక్కడ చింత చెట్టు బాగా బ్రహ్మాండం పెద్దది ఉందండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలకు మా వీడియోని చూస్తూనే ఉండండి. ఇది లోతు ఎంత ఉంటుందనే దానికి మా స్వామి ఇప్పుడు దిగబడినాను, నీళ్ళ దిగుతున్నాడు చూడండి. స్వామి సూర్య నమస్కారం చేస్తున్నాడు స్వామివారు. ఇక్కడ వాటర్లో మన వేది కోణంలో వాటర్లో నీళ్లు నీళ్ళు తాగుతున్నాయి మేకలు. ఇక్కడ లోపల చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అదిగో చేపలు చూడండి, ఒక్కొక్కటి మన మూడు ఇంచుల మీద ఉన్నాయి చేపలు. ఈ నీళ్ళు పారుకుంటూ పారుకుంటూ కిందికి వస్తుంటాయి.